Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ఈరోజు సంతలో రేట్లు ఎలా ఉన్నాయని అయితే చూద్దాం. సో మరి ఈ సైజు ఉన్నట్టువైతే ఎనభై వేలు అయితే చెప్పడం జరిగింది. సో ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మరి ఈ వారం సంతకైతే చాలా ఎక్కువనే వచ్చినాయి పాల పళ్ళ కోడలు. సో చూడండి, మరి అన్ని పాల పళ్ళ కోడలను అయితే చూపిస్తాను. అలాగే రేట్లు వచ్చేసి మరి వన్ ల్యాక్ పైనే ఉన్నాయి మంచి సైజు ఉన్నట్టు అయితే. మీడియం ఉన్నట్టు అయితే ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. చూడండి మరి కోడలు అయితే బాగున్నాయి.
ఈ షాపులు వేరు, ఈ షాపులు ఈ పై వేరు, పై కూడా ఈ పై వేరు. వస్తున్నారు. ఆయన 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 అయినా రెండు వేలు ఇచ్చిరి, ఇచ్చినారు, లే ఇచ్చినారు, ఇచ్చినారు, సంస్కారం ఇచ్చినారు, ఇచ్చినారు. అదొక కొన్న వాళ్ళు ఈ పెద్ద మనిషి పెద్ద మనిషి తీయనా రా, పెద్ద మనిషి రా, ఇటు ముందుకు రా, మీరు రాండి, ముందుకు రాండి. పిల్లాడు వీడియో తీసుకుంటాడు. ఇచ్చినారు, ఇచ్చినారు.
ఏ ఇప్పుడు కొనే మామ మామ ఆ, ఆ, ఇప్పుడు కొనే.
మరి చూసిన ఫ్రెండ్స్, ఇవైతే కోడలను అయితే తీసుకున్నారు. మరి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం, ఎంతకు తీసుకున్నారు, యా ఊరు అనేది అయితే. యా ఊరన్నా?
బొబ్బరమా?
భూంపురామా? ఎంతకు తీసుకుంటారు?
ఎనభై వేలు.
ఎనభై ఎనభై వేలు. చూస్తున్నారు మరి ఇవైతే ఎయిటీ థౌజండ్కి అయితే తీసుకున్నారంట.
ఏం లేదు,
సో చూడండి మరి కోడలు అయితే బాగున్నాయి.
మనం కొడుకోలేదే. ఇది పడితే పడి.
మరి ఇవి ఎనభై వేలకు కొరత అవుతుందా లేదా అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
వాని వెళ్ళకొద్దుండే, వాని వెళ్ళకొద్దుండే. బేరం చేసి పెడితే వాడు చూస్తారు వాటి మీద పట్టుకున్నా.
ఎన్ని జతలు తెచ్చినారన్నా?
ఆరు జతలు, నాలుగు జతలు తెచ్చినాము.
నాలుగు జతలు. ఎన్ని వాయా?
రెండు జతలు,
రెండు వాయనా? అవి అదొక జత, ఇంకోటి ఎంత వాయా అవి?
ఇంకో పక్కన. అవి ఎనభై ఐదు,
అవి ఎనభై ఐదు, ఇవి ఎనభై కదా.
ఎనభై ఐదు.
రెండు జతలు ఉన్నాయేమో.
రెండు
నంబర్ ఏ బానా?
తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై ఐదు డెబ్బై మూడు సున్నా మూడు.
తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై ఐదు డెబ్బై మూడు సున్నా మూడు. ఎవడు అన్నదా నీదేనా?
నాదే.
నీదే. ఏం పేరన్నా?
రాముడు.
రాముడు. సో మరి వాళ్ళ దగ్గర కోడలు అయితే ఉంటాయి, ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి.
మాకు యాభై రూపాయలు రూపాయలు ఉంటే యాభై యాభై. రైతు అయితే కదా రెండు మంచి పది చేతి ఉండాలి నేను ఇలా నేను నేను నా అట్లా సరే ఎంత కొడుకుతావు అడుగు. రూపాయలు రూపాయలు పది కానీ అడుగు నచ్చితే అడుగు, లేకుంటే రేట్ ఎక్కువ అనిపిస్తే మళ్ళీ మీరు రూపాయలు తీసుకుంటారు. ఊకే అడగకూడదని అంతే.
సో ఇక్కడ మరి కోడల్ని బేరం చేస్తున్నారు, చూద్దాం.
రెడీ ఊకే అడిగితే ఇంత బేరం అవుతుంది. ఒక రూపాయి కానీ రూపాయలు రూపాయి కానీ పది కానీ వద్దులే వంద అంటే పది.
ఎంత మరి?
అరవై రెండు నీకు నచ్చవు, నువ్వు నచ్చక అడుగు, లేకుంటే లేదు అంటే వద్దు, ఇది పట్టిస్తాను బయట పడతాను.
హాయ్. సో మరి ఒక్క కోడనైతే అడుగుతున్నట్టున్నారు.
ಒಂದರ್ಸಪ್ಪ.
వద్దు, దాంట్లో ఏమి ఇదేం లేదు. దెబ్బలు లేవు, దెబ్బలు తగిలేను.
మరి చూస్తున్నారు కదా, ఒక సింగిల్ కూడా ధర వచ్చేసి అయితే సిక్స్టీ టూ థౌజండ్ చెప్పినాడు. సో వాళ్ళు మరి రేట్ అయితే ఆలోచించుకుంటారు, తీసుకుంటారో లేదో చూద్దాం. మరి కోడలు అయితే బాగా బాగున్నాయి రెండు ఇవి.
ఆరు బొమ్మలు
కడప వనియాల సరుకు గట్టిగా ఏ మాలనుకున్న సల్లు పడుకో ఆయన పక్కన లెక్కేసుకున్నావు చూసినావా కాల్ చేసి
జనాలు కొడతారు వాళ్ళకి, వాళ్ళ బండకు ఏం చేస్తారు? జనం పోతే చాలు వాళ్ళకి. బండలు బండల మనుషులు పోయారు మళ్ళా.
రెండింటి సాగు చల్లు చూద్దాం మనకైనా చూసినావా? దొరుకుతుంది అనుకున్నావా ఈ కులము నీకు? దుడ్డు దొరుకుతాము.
మరి ఈ చిన్న సైజు కోడలు అయితే మరి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అట్లా చెప్తున్నారు.
ఇంకా దూళ్ళు ఎవరికరేటా సల్లు పట్టుకో దూళ్ళు ఏ మాలిని బంగారాలు దూళ్ళు ముందర రెండింటి సాగు చల్లడం చూడు పండ పడలుకున్నట్టు వెళ్తాం మనకైనా చూసినావా? లోకలు కానీ గీకలు కానీ తలకాయలు కానీ.
సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.